కొత్తపల్లి మండలం నాగులపల్లి గ్రామంలో బీటీ రోడ్డుకు శంకుస్థాపన చేసిన కాకినాడ పార్లమెంట్ సభ్యుడు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్. నాగులపల్లి ఎస్సీ కాలనీ నుండి చేబ్రోలు వరకు నాబార్డ్ నిధుల నుండి 1,20,00,000 వ్యయంతో నిర్మించనున్న బీటీ రోడ్డుకు ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ప్రభుత్వాలు ఎన్ని మారినా అభివృద్ధి విషయం మరిచారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అభివృద్ధి దిశగా అడుగులు వేస్తుందన్నారు. నాబార్డ్ నిధుల నుండి సుమారు 7 కోట్ల రూపాయల నిధులను పిఠాపురం నియోజకవర్గంలో 17 కిలోమీటర్ల బీటీ రోడ్లకు శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని ఆయన తెలిపారు. కార్యక్రమంలో జ్యోతుల శ్రీనివాస్, సానా నాగు, భవన్ నారాయణ రెడ్డి, janasena నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు కాకినాడ పార్లమెంట్లో పిఠాపురం నియోజకవర్గంలో రోడ్లు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఎన్నో ఏళ్లగా అంటే ఎన్నో ప్రభుత్వాల నుంచి ఈ రోడ్లు అనేవి వేయటం లేదు. సో మా అధినేత ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు నియోజకవర్గ ఎమ్మెల్యే కావటం, అత్యధిక మెజారిటీతో గెలవటం, అలాగా కనీ విని ఎరుగని రీతిలో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నారు. పంచాయతీరాజ్ ద్వారా ఇప్పటికే ఆల్మోస్ట్ అన్ని గ్రామాల్లోని ఉన్న అన్ని సీసీ రోడ్స్ని, అలాగే మామూలుగా ఈ గోకులాలను కానివ్వండి, లేకపోతే ట్యాంక్స్ కానివ్వండి, ఓవర్ హెడ్ ట్యాంక్స్ కానివ్వండి, అన్నిటికీ నీటి సౌకర్యం కానివ్వండి, మొత్తం అన్నింటినీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కొత్త రోడ్లు కూడా వేయడం జరుగుతుంది, గుడికలు తీయటం జరుగుతుంది. అన్ని విధాలుగా అభివృద్ధి అనేది పిఠాపురం నియోజకవర్గంలో కనీ విని ఎరుగని రీతిలో ఎవరు వచ్చినా ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే చేయలేనంత అభివృద్ధి జరుగుతుంది. అదే కార్యక్రమంగా ఈరోజు సెంట్రల్ నుంచి నాబార్డ్ నిధుల నుంచి ఈరోజు 7 కోట్ల రూపాయలతో 15.5 కిలోమీటర్లు తో ఈ రోజు రోడ్లు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఇందులో మన మల్లం వయ గోవిందరాజుపాలెం ఒకటి, అలాగే కందరాడ టు పిఠాపురం ఒకటి, నాగులపల్లి ఎస్సీపేట టు చేబ్రోల్ వయ సీతానగరం ఒకటి, చందుర్తి తాటిపర్తి ఒకటి, అలాగే వెల్దుర్తి ధర్మవరం దొంతమూరు రోడ్డు కూడా ఈరోజు సుమారు 15.5 కిలోమీటర్లు టోటల్ బీటీ రోడ్స్. అందులో 7 కోట్ల రూపాయలు నాబార్డ్ నిధులతో ఈ రోజు మా అధినేత pawankalyan గారు దీన్ని నియోజకవర్గానికి తీసుకురావటం, అత్యధిక నాబార్డ్ ఫండ్స్ కూడా పిఠాపురం నియోజకవర్గానికి తీసుకురావటం, అంటే ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం అనేది ఎలా పనిచేస్తుంది అన్నదానికి పంచాయతీలు, సర్పంచులు ఏ పార్టీలో ఉన్నా ఎవరున్నా సరే ప్రజలకి కావాల్సిన అభివృద్ధిని అధినేత pawankalyan గారు అంటే పార్టీలకు అతీతంగా అన్ని పంచాయతీల్ని ఈక్వల్ గా చూస్తూ అభివృద్ధి అనేది ప్రజలందరికీ చెందాలని చెప్పి ఏ ఒక్క చిత్తశుద్ధితో అంటే ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధిని చిత్తశుద్ధితో చేస్తూ మొత్తం నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా మీన్స్ అభివృద్ధి చేస్తున్నందుకు ధన్యవాదాలు.
జై janasena.